పబ్లిక్ అందరికీ శనార్థి, నేను మీ సీనన్న. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగాల తలకాయ వార్తలు చూసి అటే ఇంకా వార్తలకు పోదాం. సర్కార్ కొత్త పథకం, సీఎంకి జనాలు welcome. మితిమీరిన అప్పులు, మనుషుల పానాలకే ముప్పులు.
వచ్చ వచ్చ పాయ్ పాయ్ తుపాకి రాముడు రాని వచ్చ మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినీకి వచ్చిండు సత్యబాబు అన్న. అదే అదే బొత్స సత్యనారాయణ అన్న. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని పెడదాం పదండి పోటు. నమస్తే అన్నా.
మరి అత్యవసర మార్కులతో ఆ రోజు 70 సరిపడా.
అయ్యా దొరా, నీకు దండం పెడతా, జర అర్థమయ్యేటట్టు మాట్లాడయ్యా మా ప్రజలకు.
అయితే
అగో నవ్వుతున్నాడేంది, ఇప్పుడు ఏమైనా కామెడీ చేసినా ఏంది?
ఎందుకోసమైనా
ఏంది ఏమో అన్నాడు ఇప్పుడు. మహానుభావులు మాట్లాడితే అసలే సమజ్ కాదంట. అగో గట్లున్నది అన్న కథ.
చాలా దురదృష్టం, ఇది వ్యవస్థకి నష్టం, ఇది సమాజానికి నష్టం. ఇలాంటి పరిణామాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం. జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా తీవ్రంగా మా పార్టీ ఖండిస్తుంది.
ఏం దురదృష్టము, ఏం పరిణామాలు జరుగుతున్నాయి, ఏం ఖండిస్తున్నావన్నా? అరే అమ్మ అర్థం కాకుండా మాట్లాడతావు అన్నీ.
ఈ ప్రభుత్వంలో ఎన్ని హామీలు ఇచ్చారండి? ఒకటా రెండో చెప్పండి.
ఇచ్చిర్రానా, ఇప్పుడు ఇయ్యలేదని ఎవరన్నారు చెప్పు. ఇగో అవన్నీ తీర్వాలంటే జర టైం పడుతుందంట, ఉట్టినే ఉరుకులాడితే ఎట్లా చెప్పు.
నాకు ఆ ఈక్వేషన్ అర్థం లేదు,
అయ్యా దొరా, నువ్వు మాట్లాడేది కూడా మాకు అర్థమవుతలేదు, మేము వింటలేమా చెప్పు. కానీ కానీ
అర్థం.
అగో మళ్ళా అదే అనబట్టే ఏందన్నా స్క్రిప్ట్ ప్రిపేర్ అయ్యి రాలేదా ఏంది నువ్వు?
అంటే ఎన్నికలంటే అంత అపహాస్యం అయిపోయింది. ఎన్నికల ముందు ఏదైనా చెప్పొచ్చు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైనా మనం మాట్లాడవచ్చు, అయిపోయింది కదా మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఆలోచించుకుందాం అనుకునే రీతిలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
ఇక మీరే మాట్లాడాలి ఇవన్నీ మాటలు. పోయినసారి మీ అధికారంలో ఉన్నప్పుడు పొల్లు పోకుండా అన్నీ నెరవేర్చారు కదా మహారాజా. అగో విలేకరన్న ఏదో ప్రశ్న అడిగేటాళ్ళకి అన్నకు కోపం వచ్చినట్టుంది. అన్న అన్న కూల్ అన్న, కూల్ కూల్.
ఇలాంటి పరిపాలన ఎప్పుడు నేను చూడలే, ఇలాంటి పరిపాలన ఎప్పుడు నేను చూడలే.
మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా జనాలు ఇవన్నీ అనుకోని మీకు 11కు పరిమితం చేసిర్రు. ఇది నా ముచ్చట కాదన్నావు, జనాల ముచ్చట.
ఏం బ్రదర్ ఏమంటున్నావు ఇందాక?
ఇక చెప్పంటే చెప్పన్నా నీ ప్రశ్న ఏందో. అగో బొత్సన్న అడగవచ్చే కదా, చెప్పు చెప్పు.
ఓకే,
అగో ముచ్చట గమ్మత్తున్నది, అడగమంటాడు, అడుగుతానేమో ఓకే అంటాడు. ఏంది ఎవరికి అర్థం కాడి బొత్స అన్న.
ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి చిత్తశుద్ధి లేదు.
ఏందన్నా అర్థం కాలేదు, మళ్ళీ ఒక పారి చెప్పి ముచ్చట.
ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు.
ఏందయ్యా దొర, చిత్తశుద్ధి లేదంటున్నావా? అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం పలుకులు పలుకుతావయ్యా నువ్వైతే, అబ్బా సూపర్ పో.
ఆ రోజు పెద్ద అట్టాసంగా అమర నిరాహార చేసిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు దీక్షలు చేయట్లేదు?
అన్నా నీకు దండం పెడతా, ఎందుకన్నా నాకు ఇట్లా అర్థం కాకుండా మాట్లాడుతున్నావు? మెల్లగా అర్థమయ్యేటట్టు మాట్లాడే.
నాకు తెలియకూడదు, నాకు తెలియదు. I don't.
చూసిర్రా, తెలియదంట. మరి ఎందుకు సారు తెలియనప్పుడు అప్పటికెళ్ళి మా ప్రాణాలు తింటున్నారు?
అయిపోయింది. ఇంకేమున్నాయా కాపీలు చదువుదామా?
నువ్వు మాట్లాడిన మాటలకు ఈ కాఫీలు టీలు అసలు సరిపోదు మహారాజా. నా మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. ఒకటి ఫుల్ వేయాల్సిందే. చూసిరు కదా అనుల్లా బొత్సార్న బడాయి మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఒర్ని రేవంత్ సార్ మళ్ళీ కొత్త పథకానికి శ్రీకారం చుట్టిండు కదా. ఇప్పటి వరకు ఇచ్చిన హామీలే అట్లట్లుండే. సార్ చూస్తేనేమో ఇంకో మళ్ళా నీళ్ళ పథకాన్ని ఒకటి ప్రవేశపెట్టిండు. ఇక దానికి బడ్జెట్ కూడా గట్టిగానే ఉన్నది. మరి ఈ పథకం అన్న సరిగా అమలు అవుతుందో లేదో చూడాలి. కానీ ముందుగానైతే సార్ చెప్పే ముచ్చట్లు ఇనుర్రి ముందుగాల.
ఆగో రేవంత్ సారు ఏడుకో పోతున్నాడుగా పయనమయ్యి. ఏడికి అనుకుంటుర్రేమో, గల్లా సొంతూరికి, గదేనులా కొండారెడ్డిపల్లి. సారు వస్తుంటే జనాలంతా జేజేలు కొట్టుకుంటా ఫోన్లల్లో వీడియోలు అయితే తీసుకుంటున్నారు. ఆగో గజమాల కూడా వేసి welcome చెప్తున్నారు కదా. జర్రంత సేపు వేసిర్రో లేదో ఇక పక్కకు తీపిచ్చిర్రు. ఇక కార్యకర్తలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నేతలు, జనాలు, పార్టీ కార్యకర్తలు బాగానే వచ్చినట్టున్నారు. ఇక జనాలందరికీ హాయ్ చెప్పే ప్రోగ్రాం అయిపోగానే ఆంజనేయ స్వామి గుళ్ళి అయితే ప్రత్యేకమైన పూజలు చేసిండు సీఎం రేవంత్ సారు గాళ్ళ ఆమెతోను కలిసి. ఇక పూజ అయిపోయినాక అయ్యగారిచ్చిన హారతి అయితే తీసుకున్నారంతా.
ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. పార్వతీపతయే
గట్లనే సీఎం రేవంత్ సార్ నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో పర్యటించుకుంటా గియాల ఒక కొత్త పథకానికైతే శ్రీకారం చుట్టిండులా. గా పథకం పేరేందంటే ఇందిరా సౌర గిరిజల వికాసం. గీ దానికయ్యే బడ్జెట్ మొత్తం 12,600 కోట్లంట. గా కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు చాలా మంది కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ పాల్గొన్నారు. గా మీటింగ్ ఎట్లా జరిగిందో మీరు కూడా చూడు రూపారి. ఇక అట్నుంచాటే మీటింగ్ పోయి గా మీటింగ్లా రేవంత్ సార్ ఏం చెప్పిండో ఒక్కసారి మీరు కూడా ఇనుర్రి.
తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమాలు చేసి పోరుబాట బట్టి అమరులై ఆనాడు ప్రాణాలు అర్పించే తెలంగాణ రాష్ట్రం తెస్తే ఉద్యోగ నోటిఫికేషన్లు ఆ ప్రభుత్వం ఇయ్యలేదు. కానీ మనం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే దాదాపుగా 60,000 ఉద్యోగ నియామకాలు ఇచ్చి దేశంలోనే మొదటి రాష్ట్రంగా ఉద్యోగ నియామకాలు అందించిన ప్రభుత్వ ఉద్యోగాలు 60,000, ప్రైవేటు ఉద్యోగాలు 1,00,000 ఉద్యోగాలు. ఈ మొత్తం 16 నెలల్లో 1,50,000 ఉద్యోగాలు అందించి ఈరోజు నిరుద్యోగులను ఆదుకున్నాం.
గదన్నట్టు ముచ్చట. రేవంత్ సారు సర్కారు వచ్చిన మొదటి సంవత్సరంలోనే 60,000 ఉద్యోగాలు అయితే ఇచ్చిరంట. ప్రైవేట్ ఉద్యోగాలు అయితే లక్షనంట. 16 నెలల్లో మొత్తం 1,50,000 ఉద్యోగాలు ఇచ్చిరంట. అవును, 60,000 ఉద్యోగాలు 1,00,000 ఉద్యోగాలు మొత్తం కలిపితే 1,60,000 కదా. సారేంది 1,50,000 అంటాడు? నాకెందుకులే కానీ అయితే గీ జాబులు వేస్తుంటే జనాలైతే ధర్నాలు చేస్తున్నారంట. గదేంది జాబులేస్తే ధర్నాలు చేస్తారా అనుకుంటుర్రా? అదే మరి మ్యాజిక్ అంటే.
ఆనాటి ప్రభుత్వంలో నోటిఫికేషన్ల కోసం చిక్కడపల్లిలో ధర్నాలు జరిగేది. ఆనాటి ప్రభుత్వంలో ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలో ప్రభుత్వ నోటిఫికేషన్లు వేయండి అని ఉద్యమాలు జరిగినాయి. కానీ మన ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇస్తుంటే మీద మీద నోటిఫికేషన్లు ఇస్తే మాకు కష్టమవుతుంది, నిదానంగా నోటిఫికేషన్లు ఇవ్వండి, నోటిఫికేషన్లు కొన్ని తగ్గించండి అని చెప్పి ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది. దేశంలో ఎక్కడ కూడా ఇస్తున్న నోటిఫికేషన్లను కొంత వాయిదా వేయమని ధర్నాలు జరగలే.
గిన్ని రోజులైతే నోటిఫికేషన్లు వెయ్యిర్రని ఉద్యమాలు జరిగినాయి కానీ నోటిఫికేషన్లు ఆపిర్రని చెప్పేసి ధర్నాలు అయితే ఏడజూలే. ఇక సార్ చెప్తుంటేనే నేను వింటున్నా. గంతేకాదు 500 బోనస్ ఇస్తున్నామని కూడా చెప్పిండు సన్నబియ్యానికి. గప్పట్ల సన్నబియ్యం బండియమంటే సార్ను మస్తు మంది ఎగతాళి చేసిరంట. కానీ ఇప్పుడు పేదోళ్ళ అందరి ఇండ్లల్లా సన్నబియ్యం బువ్వ తినబట్టి అని చెప్తున్నాడు. అవును సారు, మీ నాయకులు మీరు నోరు తెరిస్తే చాలు సన్నబియ్యం సన్నబియ్యం. ఎవరన్నా ఇచ్చిరా లేకపోతే మీరే ఇస్తుర్రా? ఇక దేశంలా గా సన్నబియ్యం ఇయ్యక ముందుకు అసలు జనాలు అన్నమే తినకపోయేదేమో. సన్నబియ్యం తిన్నా గానీ దొడ్డు బియ్యం తిన్నా గానీ పెద్ద పరాకేం పడదు. ఓ పక్కనేమో 500 బోనస్ ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ పండించిన పంట మార్కెట్కు తీసుకుపోతే చక్కగా ధరనే వలుకుతలేదు. గాడున్న అధికారులు కొనక నెల రోజుల నుంచి కుప్పలు పోసి పెడితే ఆయంత వానొచ్చి ఉన్న ధాన్యాన్ని నాశనం చేసే. గా దాంతో పోల్చుకుంటే మీరిచ్చే 500 బోనసు ఏ దాంట్లోకైతుంది సారు? గీడ అసలే లేదంటే కొసరు మేమేం చేసుకుంటాం సారు అని అనుకుంటున్నారు సీఎం రేవంత్ సారు ముచ్చటిన్న జనాలు.
మళ్ళా మందు రేట్లు పెంచిరు కదా సర్కారోళ్ళు. ఇక వాళ్ళను వీళ్ళను అడుగుడెందుకని ఓ మామూలు మనిషిని స్టూడియోకి పిలిచినాం. గాయన ఏమంటుండో ఈ విషయం మీద మీరందరు ఇనుర్రి.
లిక్కర్ పైన అయితే రేట్లు అయితే పెరిగినాయి ఇప్పుడు. సో దానికోసం అయితే కామన్ పర్సన్ అడిగి ఆయన రియాక్షన్ ఏంటో చూద్దాం ఇప్పుడు. నా sir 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 sir
అరే సోడా ఒకటి తీసుకురా, కొంచెం సోడా గీడ ఏమొద్దు కానీ మంచినీళ్ళు పోయి లార్జ్ కలుపురా. రే మనం ఎప్పుడు పల్సా కలుపుతున్నాం, సరిపోతలేదు.
సార్ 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 మీరు ఇంటర్వ్యూలో ఉన్నారు సార్.
ఇంటర్వ్యూలో అన్నా
ఇంటర్వ్యూకి వచ్చారు సార్, మీరు మా స్టూడియోలో ఉన్నారు
వారి నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళినా ఇంటర్వ్యూ. అందరికీ నమస్కారం, నేను మీ పుల్లయ్యనో ఎల్లయ్యనో ఏదో ఒకటి. ఇప్పుడు మనతో నీ పిల్లు ఉన్నది, ఆ యాంకర్ ఆమె ఉన్నది.
సార్. సార్ ఇంటర్వ్యూ నేను చేయాలి సార్ మిమ్మల్ని, మీరు మా స్టూడియోలో ఉన్నారు.
చేస్తావా? సరే చేసుకో చేసుకో.
తాగొచ్చారా సార్ మీరు?
తాగితేనే నేను వస్తా, తాగకపోతే నేను ఏడికి రానమ్మా, తాగకపోతే నేను రాను.
సార్ సార్ ఇది ఇంటర్వ్యూ సార్, ప్లీజ్ మీరు అట్లాంటి ఏడుపులు అట్లాంటివి పెట్టొద్దు.
సరే ఇంటర్ సరే అడుగు
నార్మల్గా నేను ఇంటర్వ్యూ చేస్తా, మీరు మాట్లాడండి, ఓకేనా సార్?
అడుగు అడుగు.
ఓకే.
ఓకే.
మీ ఇల్లు ఎక్కడ సార్? మీరు ఎక్కడ ఉంటారు?
మా ఇల్లు మా ఇల్లు మా అయ్య ఎంతో కష్టపడి ఇక్కడ యాప చెట్టు ఉందిగా, ఈ యాప చెట్టుకు చక్కగా పోతే మైసమ్మ గుడి ఉంటుంది. ఆ మైసమ్మ గుడి పక్కనే మురిగికాలు వెంబడి ఇట్లా చక్కగా పోతుంటే మా అయ్య ఎంతో కష్టపడి అనుకున్న ఇల్లుని అది అమ్మేసి హైదరాబాద్లో రెంట్కుంటుంది.
Sir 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 ఓకే సార్, ఇదంతా బాగానే ఉంది. మీరు తాగుతారు, తింటారు, పడుకుంటారు. పడుకొని లేచిన తర్వాత నెక్స్ట్ డే ఏం చేస్తారు సార్ మీరు? ఏం పనికి వెళ్తారు? వర్క్ ఏం చేస్తారు?
Wonderful wonderful question.
Okay.
పొద్దున్నే లేచిన, బ్రష్ చేసుకుంటా, tiffin చేస్తా, కోటర్ వేస్తా.
వామ్మో. Okay okay sir.
మళ్ళా మధ్యాహ్నం 7కి వైన్స్కి పోతా, కోటర్ వేస్తా. మళ్ళీ ఇంటికి వస్తా, మళ్ళా అన్నం తింటా, పండుకుంటా. మళ్ళా సాయంత్రం బార్కు పోతా, మళ్ళా ఆడ కోటర్ తాగుతా, 2 బీర్లు తాగుతా. అదేంది ర్యాపిడో అంటే మళ్ళీ ఇంటికి పోతా, బుక్ చేసుకుంటా, పండుకుంటా.
సార్ సార్ అది కాదు సార్, ఇదంతా ఓకే. మీరు బతకడం కోసం ఏం చేస్తారు సార్? జాబ్ లాంటిది.
అట్లా అడుగు మరి, అట్లా అట్లా అడగాలి.
ఓకే.
పొద్దున్నే లేచి ఏం చేస్తానంటే టిఫిన్ చేస్తా, వైన్స్కి పోతా, కోటర్ తాగుతా. మళ్ళా మధ్యాహ్నము కోటర్ తాగుతా, అన్నం తింటా, పండుకుంటా.
మళ్ళీ అదే చెప్తుండు.
మళ్ళా సాయంత్రం ఫ్రెష్గా రెడీ అయిపోయి బార్కు పోయి 2 బీర్లు ఒక కోటర్ వేసి అదేంది అది బుక్ చేసుకుంటా. ఆ నన్ను ఇంటికాడ వదిలిపెడతాడు, ఇక పండుకుంటా. ఆరాంగా పురుసత్తుగా పండుకుంటా.
సార్ సార్ రేవంత్ సర్కార్ అయితే ఇప్పుడు లిక్కర్ మీద రేట్స్ అయితే, అంటే మందు మీద రేట్స్ అయితే పెంచిండు కదా సార్.
చెప్పు.
సో దాని మీద మీ రియాక్షన్ ఏంది సార్?
సార్ ఏడవకండి సార్.
మా పొట్ట కొట్టిండు రేవంత్ సార్, మా పొట్ట కొట్టిండు. ఇది వరకు ఫుల్ బాటిల్ నర తాగుతుండే రోజు, ఇప్పుడు ఒక్క ఫుల్ బాటిలే తాగుతున్నది. పాడుగా రేట్లు పెంచిండు, ఏం చేయాలి? ఫుల్ బాటిల్ మీద 40 రూపాయలు అంటే నేను ఎక్కడ చావాలి, ఏం చేయాలి? అమ్మో ఏందనుకున్నావు అది? ట్యాక్స్ పేయర్స్, ట్యాక్స్ పేయర్స్ మేము వచ్చినే మందు మానేసాం అనుకున్నా ఏంది?
టాక్స్ పేయర్సా?
Tax payer
అంటే మీరే టాక్స్ పే చేస్తారా సార్? మీ ఒక్కడి వల్లనే?
wonder. Excellent, excellent question, excellent question, excellent question. అది ఇప్పుడు నేను తాగుతా, నేను తాగుతానా?
ఓకే.
రాష్ట్రానికి నా నుంచి ఆదాయం పోతున్నట్టేగా. అట్లా నాలాంటి ఎంతోమంది తాగుబోతులు తాగితే మేము రాష్ట్రాన్ని కాపాడుతున్నాం,
అంటే ఇప్పుడు మీ వల్లనే రాష్ట్రం బాగుపడుతుందంటారా?
బాగుపడుతున్నాం. Exactly 100%, 100%,
sir sir మెల్లిగా సార్.
100%. మేము తాగితే, పైసలు పెట్టి తాగితే ఆయన బతుకుతున్నాడు, ఆయన రాష్ట్రం మొత్తం బతుకుతుంది.
వామ్మో! మీరు ఏడవకండి.
ఇప్పుడు రాష్ట్రం దివాలా తీసింది, దివాలా తీసింది అనుకుంటా మమ్మల్ని దివాలా తీస్తున్నాడు ముఖ్యమంత్రి సారు.
Okay. Okay sir. Cool sir. Sir sir అందుకనే ఇవన్నిటికి బెస్ట్ మీరు మానేస్తే బెస్ట్ కదా సార్. ఇవన్నీ ఏ నొప్పి ఉండదు మీకు, తలనొప్పి.
నేను నాశనం అయిపోతా మానేసి, నేను నాశనం అయిపోతా.
అయ్యో!
ఎట్లా బతుకుతారు రాష్ట్రంలో ఉన్న ప్రజలు, ఎట్లా బతుకుతారు నేను మానేస్తే?
మీ ఇదొక్క టాక్సే కాదు కదా సార్. ఇప్పుడు షాప్‌లని చెప్పేసి వేరే వేరే అన్నిటి మీద కూడా ఉంటది కదా టాక్స్.
పెంచుతున్నారు. వాళ్ళు ఎంత పెరుగుతుంది? మా ఒక రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు పెరుగుతుంది. అదే మాది పదులు వందలు. అదే మేము తాగోదు అంతే.
సార్ మెల్లిగా సార్, సార్ ప్లీజ్ సార్.
అదే సరే.
వామ్మో! సార్ సరే, సరే సార్. కూల్ సార్. మీరు కూల్ ఉండండి.
ఇలా పాటలు పాడతారా?
ఓకే. సార్ అది కాదు సార్. అది మైక్ అంటారు సార్ దాన్ని.
మైకా అప్పటి నుంచి ఎలాడుతుంటే ఏందో అనుకున్నా.
Please sir.
చెప్పు.
అంటే అప్పటినుంచి మీరు ఏం మాట్లాడుతుర్రో, దేనితోటి మాట్లాడుతుర్రో మీకు తెలీదా సార్?
తెలియదు, నిన్ను చూసి ఇక మాట్లాడుతున్నాను, దీని ఎందుకు నాకు?
సార్ సార్ ఇంటర్వ్యూ అయిపోయింది సార్. అయిపోయింది.
ఇంటర్వ్యూ
అయిపోయింది సార్. మీరు వెళ్ళొచ్చు సార్.
ఏం లేదు కానీ ఒక కోటరికి మందు పైసలు ఇస్తే జర తాగి వండుకుంటే ఇంట్లో జర ఏమనుకో.
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్? నేను యాంకర్‌ని సార్.
యాంకర్వా?
అవును సార్.
సంపాదించావా పైసలు నువ్వు? సంపాదిస్తావుగా,
ఈడెక్కడ దొరికిండ్రా నాయనా. సార్ నేను యాంకర్‌ని సార్.
సంపాదిస్తావుగా.
నాకు ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వరు సార్.
అవును, నువ్వు యాంకర్వే, నీకు నెలలకు జీతం వస్తాయి, ఫోన్ పేలు గీన్ పేలు అవన్నీ ఉంటాయి కదా.
సార్ సార్ వెళ్ళండి సార్.
వెళ్ళండి ఏందమ్మా వెళ్ళండి, పైసలు కొట్టు పోతా, నాకేముండదు కోట రాత కొట్టు, జర నీకు పుణ్యం ఉంటుంది కొట్టు.
వామ్మో! ఏం దొరికిండు.
నేను ఎంత కష్టపడి వీడికి వచ్చిన, ఆటో లేకపోతే మళ్ళీ సైకిల్ మీద నా రిక్షా మీద వచ్చిన, వీళ్ళు వస్తే కొంచెమన్నా వీళ్ళకి ఏమన్నా ఉన్నదా? తాగబోతారు అంటే చీప్గా అనిపిస్తుంది వీళ్ళకి. ఏమనుకుంటారు వీళ్ళు? తాని పైసలు లేకపోతే ఏం మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా.
అరే కోటర్ తీసుకురా. అరే.
మనుషులకు ఎప్పటికీ తీరని రోగం ఏమన్నా ఉందా అంటే అది అప్పేనుల్లా. ఈ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద రోగం గదే. అప్పు చేస్తే తీర్చే సత్తా కూడా ఉండాలి కదా. మితిమీరిన అప్పులు అస్సలు చేయొద్దు. చేసిర్రు అనుకోర్రి, ఇగో గీడ చూపించినట్టే అవుతుంది మీ కథ కూడా. ముందుగాలనైతే ఈ వీడియో చూడుర్రి.
ఏ ఊరైనా కావచ్చు, ఏ కుటుంబమైనా కావచ్చు, ఒకరు కనబడకుండా పోతారు, మహా అయితే ఇద్దరు. కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ అయినా మిస్ అవుతుందా? ఇగో గీడ చూడుర్రి, చూస్తున్నారు కదా, గిదే గాళ్ళ ఇల్లు. గీ ఇంట్లో ఉన్నోళ్ళు ఉన్నట్టుండి సడన్గా మాయమైపోయిర్రంట. గదే మిస్ అయిపోయిర్రంటుల్లా. ఇంటికి తాళమేసి ఉన్నది కదా, ఇక పోలీసులు ఊకుంటారా? ఏం జరిగిందో తెలుసుకోవాలే కదా. ఇగో లోపల చూస్తే గిట్లున్నది. ఇక గీ ఇంట్లో ఎవరున్నారనేది చూపిస్తా చూడుర్రి. ఇగో గీళ్ళే మొత్తం 1 2 3 4 5 మంది ఉన్నారు. తల్లిదండ్రి, ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు ఉన్నట్టున్నారు. ఆహా, అయితే గిల్లు సడన్గా కనిపించకపోయేసరికి గాళ్ళ చుట్టాలు మస్తు టెన్షన్ అయ్యిర్రంట. గీ సంఘటన అయితే సిద్దిపేట జిల్లాలో జరిగింది. ఓ కుటుంబం ఉండి గిట్ల గిల్లు మిస్ అయ్యిర్రని చెప్పంగానే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిర్రంట. అయితే సిద్దిపేట సిఐ వాసుదేవరావు సారు ఏం చెప్తున్నాడో ఇనుర్రి గీ సంఘటన గురించి.
సిద్దిపేట పట్టణం కాదర్పురాకు చెందిన వీరాబత్తిన వెంకటేష్ అని అతను పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో అతని అమ్మాయినటువంటి వీరాబత్తిన బాలకృష్ణ 56 ఇయర్స్ అనే అతనితో పాటు అతని భార్య మరియు కొడుకు 30 ఇయర్స్ ఉంటాయి. కూతుర్లు ఇద్దరు, ఒక అమ్మాయికి 23 ఇయర్స్, ఇంకొక అమ్మాయి 20 ఇయర్స్. ఐదుగురు శనివారం మార్నింగ్ 6 టైంలో ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారని, శనివారం, ఆదివారం, ఈరోజు సోమవారం మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళు కనిపించలేదని చెప్పి ఫిర్యాదు ఇచ్చిండు. ఫిర్యాదు ఇచ్చిన వెంటనే కేసు నమోదు చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరిగింది. ఇంటికి తాళం వేసి ఉంది. ఆ తాళం బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఒక లెటర్ పెట్టారు. అందులో తనకి చాలామంది అప్పు తీసుకున్నవారు ఇవ్వాలని, అదేవిధంగా తను కూడా అప్పులు వేరే వాళ్ళకి ఇవ్వాలని, ఈ ఇబ్బందులు భరించలేక వెళ్ళిపోతున్నట్టుగా దాంట్లో ఉంది. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగించడం జరుగుతుంది. టెక్నికల్ ఎవిడెన్స్, మా ఐడి పార్టీ అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి వాళ్ళు ఎక్కడున్నా కూడా ట్రేస్ అవుతుంది. అప్పుడేంటి అనేది రాయలేదు, దాంట్లో పేర్లు రాసింది. అతను ఎవరికి ఇవ్వాలి, అతనికి ఎవరు ఇవ్వాలని కొన్ని దాంట్లో మొబైల్స్ అందరి 3 మొబైల్స్ ఉన్నాయి. హస్బెండ్ ఎవరైతే బాలకృష్ణ ఉందో అతను, కొడుకుది, పెద్ద కూతురు, ఈ ముగ్గురికి మొబైల్స్ ఉన్నాయి. 3 ఇంట్లోనే పెట్టారు. భార్యకి మొబైల్ లేదు. చిన్న కూతురికి ట్యాబ్ ఉంది, ఆ ట్యాబ్ కూడా ఇంట్లోనే పెట్టారు.
గది ముచ్చట. సారు చెప్పిన ప్రకారం అయితే వీరబత్తిని కిషన్ కుటుంబం అప్పుల బాధకు తట్టుకోలేక ఇల్లిడిచి పోయిర్రంట. ఇంట్లో ఉన్నోళ్ళందరూ కూడా ఫోన్లో ఇంట్లోనే ఇడిచబెట్టి పోయిర్రంట. వీళ్ళ కుటుంబం కొందరికి అప్పులు ఇచ్చేది ఉందంట, ఇంకొంతమంది నుంచి పైసలు తీసుకునేది ఉందంట.
అయితే పోయేటోళ్ళు ఊకే పోకుండా ఒక లెటర్ అయితే రాసిపెట్టి పోయిర్రంట. ఆగో పోయేటోళ్ళు ఊకే పోకుండా గీ లెటర్ రాసి పెట్టుడేందని చెప్పేసి డౌట్ వచ్చిందట పోలీసులకు. మరి వీళ్ళు నిజంగా గా అప్పుల బాధ తట్టుకోలేకనే పోయిర్రా, లేకపోతే ఇంకేదన్నా కారణం ఉందా అని చెప్పేసి పోలీసులు అయితే కేసు గట్టిగానే పరిశీలిస్తున్నారు. ఇప్పుడైతే గాళ్ళు ఏడికి పోయిర్రు ఎందుకు పోయిర్రు అనేది అరుచుకుంటున్నారు. అసలు అప్పుల బాధతో పోతే ఒకరో ఇద్దరు పోతారు కానీ మొత్తం కుటుంబమే పోవుడేంది, గిన్ల ఏదో మతలబు ఉన్నదని చెప్పేసి గాడున్న జనాలు అయితే మాట్లాడుకుంటున్నారు. చూసిరుగా గీ అన్నోళ్ళ పరిస్థితి ఎట్లయిందో. గందుకే మనిషి అప్పు చేయాలి కానీ మితిమీరిన అప్పు చేయొద్దు, తీర్చేటట్టుంటేనే గా అప్పు చేయాలి, లేకపోతే అస్సలు చేయొద్దు. ఇంకొంతమంది అయితే ఘోరంగా లోన్లు తీసుకుంటారు, ఇక గవి కూడా అప్పులు లెక్కనే. గాళ్ళ బాధ తట్టుకోలేక చాలా మంది పరిస్థితి ఏమవుతుందో సమాజంలో చూస్తూనే ఉన్నాము. కాబట్టి మితిమీరిన అప్పులు చేయొద్దు గంతే.
Hi Madhu.
Hi hi hi.
Madhu, ఇప్పుడు మనం ఎక్కడ చూసినా ఒక పర్సన్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఆ పర్సన్ ఎవరంటే జ్యోతి మల్హోత్రా.
ఎస్.
అసలు ఈ జ్యోతి మల్హోత్రా ఎవరు? ఆమె ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి? అసలు ఆమెను పోలీసులు ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది?
ఈ జ్యోతి మల్హోత్రా అంటే ఈమె ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వీడియోస్ చేస్తూ అందులో పోస్ట్ చేసుకుంటుంది. ఒక యూట్యూబర్.
హ్మ్.
ఈమె హర్యానా హిసార్కి చెందినటువంటి వ్యక్తి. ఈమె ఇప్పుడు ఎందుకు అరెస్ట్ అయింది? ఒక యూట్యూబర్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఈ పోలీసు వాళ్ళకి ఎందుకు వచ్చిందంటే, ఈ జ్యోతి మల్హోత్రా అంటే ఆమె పాకిస్తాన్ ఏజెంట్లతోని నిఘా సమాచారాన్ని పంచుకున్న ఆరోపణల మీద ఈ జ్యోతి మల్హోత్రాని అరెస్ట్ చేసిర్రు.
హ్మ్. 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 ఓకే.
ఎక్కడ? పంజాబ్ పోలీసు వాళ్ళు ఆమెను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఈమె నిజంగా పాకిస్తాన్ ఏజెంట్స్‌కి ఈమెకు సంబంధం ఉందంటావా మధు?
పాకిస్తాన్ ఏజెంట్లతో సంబంధం లేకుంటే ఎందుకు అరెస్ట్ చేస్తారు?
హ్మ్.
ఇప్పుడు ఎక్కడనైతే పోలీసు బార్డర్స్ ఉంటాయో అక్కడికి వెళ్ళి మొత్తం డీప్గా జూమ్ చేసి వీడియోలు తీయడం, తర్వాత ఆ పోలీసు వాళ్ళ వ్యాన్లను వీడియోలు తీయడం, ఎక్కడ మన ఆర్మీ సంబంధించినవి మన సీక్రెట్స్ అన్నీ అవతల వ్యక్తి షేర్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా దీని తర్వాత ఢిల్లీలో పాకిస్తాన్ గెస్ట్ హౌస్లో ఒక అతనితో కలిసిన తర్వాత అతను ఐఎస్ఐ తీవ్రవాదులకు ఆమెను పరిచయం చేయడం, వాళ్ళతోని ఈమె ఫ్రెండ్షిప్ పెంచుకోవడం, ఆ తర్వాత ఇంకా ఏమేమో సంబంధాలు అంటారు, అది ఇక సంబంధాలు అంట కానీ వాళ్ళతోని సంబంధాలు పెట్టుకొని పాకిస్తాన్కు తరచు వెళ్ళి రావడం, ఇంటి పక్కకు పోతే ఇంటి పక్క పొంటికి ఎట్లా అట్లా పక్క దేశానికి అట్లా వెళ్ళి రావడం.
హ్మ్. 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 అదే మనం పక్క ఊరికి ఎట్లా వెళ్తామో అలా వెళ్తుంది అన్నట్టు పక్క దేశానికి. హ్మ్.
ఈమెకు ఒక 3 లక్షలు ఏమో సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
హ్మ్.
ఈమెకు అక్కడోళ్ళు VIP హోదా కల్పిస్తారు పాకిస్తాన్ వాళ్ళు. ఏం అవసరం వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళకి ఈమెకు మంచి మంచి లగ్జరీ లైఫ్ అంటే ఎట్లా అంటే పెద్ద పెద్ద హోటళ్ళల్లో ఈమెకు తిండి పెట్టడం, ఒక విఐపిని లెక్క చూసుకోవడం, ఈమెకు పాకిస్తాన్ వాళ్ళే టికెట్లు, తర్వాత వీసాలు ఇవన్నీ ఇప్పించడం.
ఓకే.
పాకిస్తాన్ వాళ్ళకి ఏం అవసరం?
అంతే కదా.
ఈమె ఏదో సమాచారాన్ని అందిస్తేనే కదా వాళ్ళు ఈమెకు సపోర్ట్ చేసేది.
అవును. అవును. అవును.
అట్లా 1 మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు కూడా అంత ఫేమస్ కాలే, అందరిని అట్లా వాళ్ళు చూసుకోలేదు. నువ్వు భారతదేశంలో పుట్టి భారతదేశానికి సపోర్ట్ చేయకుండా తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ ఇంటి దొంగను ఈశ్వరుడైనా దొరకబట్టలేడు అనుకున్న తీరుగా నువ్వు మన భారతదేశంలో యొక్క రహస్యాన్ని మొత్తం అవతల శత్రు దేశం, ఈమె మళ్ళా హిందువే, ఈమె ఇంకా వేరే అని కాదు, ఈమె హిందువే, మళ్ళీ అందులో బీజేపీ కండువాలు కప్పుకున్నామే ఈమె.
ఓకే. ఓకే. ఓకే.
ఈమె ఇంకా ఏమేం సమాచారాన్ని చేరవేసింది అని చెప్పేసి పోలీసులు 5 రోజులు రిమాండ్ చేసి ఆమె కస్టడీ తీసుకొని ఆమెను విచారిస్తున్నారు.
ఈమె వెళ్ళి వచ్చినాకే పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేశారు అంటున్నారు.
అవును అవును, వాస్తవమే.
అది ఎంతవరకు నిజం? అది
అంటే ఎందుకంటే ఈమె వీడియోలే ఈమెకు సాక్ష్యాధారం. ఈమె వేరే వేరే పేర్లతో సేవ్ చేసి పెట్టుకుందంట ఈమె ఫోన్లోకి వెళ్ళి. ఈమె రాంగ్ నెంబర్ టైపు రాంగ్ పేరు పెట్టుకొని వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఈమెకేముంటుంది?
అవును.
ఇక్కడ ఇవన్నీ క్షుణ్ణంగా వీడియోలు తీసి మొత్తం జూములు పెట్టి వీడియోలు తీసి ఈమె ఏం చేస్తున్నది?
అక్కడికి పంపించాల్సినంత అవసరం ఏందంటారు ఆమెకి?
ఏముంది, మన సికింద్రాబాద్లో వందే భారత్ రైల్ ఓపెనింగ్ చేస్తున్నప్పుడు మోదీ జూమ్లో ఉండి ఓపెనింగ్ చేసిండు.
అవును.
దానికి కూడా మోడీ అన్న రాలే కానీ ఈమె వచ్చింది. ఈమె వచ్చి ఈ వందే భారత్ రైలు ఎక్కడి నుంచి ఏం దాకా పోతుంది, దీన్ని ఎవరు ఓపెనింగ్ చేస్తున్నారు, ఈ ట్రైన్ ఎట్లున్నది అని చెప్పేసి జనాలు ఎక్కడెక్కడ ఎక్కువగా గుమిగూడుతున్నారు, జనసాంద్రత ఎక్కడ ఎక్కువ ఉన్నది, ఎక్కడ పోలీసు వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు, ఎక్కడ పోలీసు వాళ్ళ దగ్గర ఏమేమి ఆయుధాలు ఉన్నాయి, ఈమె పని. మనం ఏమనుకుంటాం, అరే ఆమె వీడియోలు తీస్తున్నదిలే, ఆమె ఒక ట్రావెల్ కదా, ట్రావెల్ వీడియోస్ తీసుకుంటుంటుంది చేస్తుంది అని చెప్పేసి మనం అనుకుంటున్నాం.
అవును. యూట్యూబర్ ఆమె. టూరిజం చేస్తుంది.
కానీ దీని వెనుక ఇంత పెద్ద రహస్యం ఉంది. ఈమెతో పాటు ఇంకో 12 మందిని అరెస్ట్ చేసినారు. దీని వెనుక ఇంత పెద్ద కోణం ఉందన్నట్టు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టాడు కాకపోతే ఈమెకి ఏమన్నా ఈ లేడీకి, కిలాడి లేడీకి ఏమన్నా దిమాకు ఉందా?
అవును. అంతే. మనోళ్ళు పోయి మందిలో కలిసినట్టు అయిపోయింది ఇప్పుడు.
పాకిస్తాన్తో పాటు చైనాలో కూడా వెళ్ళేసి వచ్చిందంట.
ఓకే.
ఒక యూట్యూబర్కి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
అది. అది. అవును.
ఇంకేమైతే మీ యాడ్లు చేయలేదు దాంట్లో, ఇంకేం ప్రకటనలు దాంట్లో పెట్టలే.
ఏం లేదు.
యూట్యూబ్ నుంచి వచ్చే రెవెన్యూ ఇంకా ఆమెకు కనీసం మన భారతదేశం తిరుగుడు కూడా సరిపోదు.
అవును.
చైనా వెళ్తుంది, భూటాన్ వెళ్తుంది, థాయిలాండ్ వెళ్తుంది, పాకిస్తాన్ వెళ్తుంది, ఇండోనేషియా వెళ్తుంది, ఇట్లా 8 దేశాలు తిరిగి వస్తుంది. ఎవడు సపోర్ట్ చేస్తున్నాడు?
అవును.
ఎవడు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాడు ఆమెకు? ఎందుకు ఆమె అవసరం అంటే సహజంగా ఆమె అందంగా ఉన్నది, ఆమె నమ్ముతారు, అందరు ఫ్రెండ్షిప్ చేస్తారు, దీంతో పాటు ఎవడైనా లోపలికి రాణిస్తాడు, ఓ యూట్యూబర్ కదా అని చెప్పేసి మాట్లాడతారు అని చెప్పేసి ఆమెను పాకిస్తాన్ వాళ్ళు వాడుకోవడం.
యెస్.
మన ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళకి పంపించడం, శత్రువులకు ఇవ్వడం ఇంతకంటే పెద్ద తప్పేం లేదు.
నాకు తెలిసి శత్రువులకు ఇచ్చడం, శత్రువులకు ఇవ్వడం ఇంతకంటే పెద్ద తప్పేముంటుంది?
అవును.
అంటే ఇక్కడ భారతదేశం మొత్తం బలి.
బలి. ఎస్.
ఆమెనైతే కఠినంగా శిక్షించాలి. ఆమెతో పాటు ఇంకెంత ఈ లింక్ ఎంత మంది ఉన్నారో వాళ్ళందరినీ బయటకు గుంజాలి.
అవును.
ఫస్ట్ ఏం చేయాలంటే ఇంటి దొంగలను పట్టుకోవాలి. అవతలోడు తర్వాత ఆటోమేటిక్గా భయపడతాడు.
అవును మధు. అవును.
ఫస్ట్ వానికి సమాచారం ఎట్లా పోతుంది అనేది వాళ్ళని పట్టుకొని తంతే ఆడు అదురుతాడు, వాళ్ళు లోపలికి రాకుంటూ ఉంటాడు కదా.
అవును. చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you.
ఇగో గిబుల్లా మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపు వచ్చే బరాబర్ ముచ్చట్లలో మలగలుద్దాం. అప్పటిదాకా మీరైతే చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొస్తా.